పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఈ డైలాగు సరదాకే పెట్టినా కొంచెం కోపం వచ్చి కూడా పెట్టాను. ఎందుకంటే ఉన్న నెట్వర్క్ని తీసేసి కమ్యూనిటీ వాళ్ళు ఒక internet అనేది కంపల్సరీ చేసేసారనమాట. అది సరిగా వర్క్ అయితే పర్లేదు, థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉన్న ఇంటికి ఎక్కడో ఒక కార్నర్లో ఆ బాక్స్ అనేది ఇన్సర్ట్ చేసి ఇంకో బెడ్రూమ్కి రావట్లేదు, అలాగే హాల్లో కనీసం టీవీకి కూడా కనెక్ట్ అవ్వట్లేదు అనమాట. ఇరవై నాలుగు గంటలు డిస్కనెక్ట్ అవుతూనే ఉంది. సరే కంప్లైంట్ చేయగా చేయగా వీళ్ళ కాంటాక్ట్ అయితే ఇచ్చారు. సరే అని చెప్పి వాళ్ళని కాంటాక్ట్ అయిన తర్వాత టెన్ టైమ్స్కో ట్వంటీ టైమ్స్కో మనం అడగ్గా ఒక మనిషిని అయితే పంపించారు. అతను చూడండి ఎంత పొడుగున్నాడో. మన తెలుగులో ఆరు అడుగులు ఉంటాడా అని ఒక పాట ఉంది కదా, ఇతనైతే ఆరు కాదండి ఏడున్నర అడుగులు ఉన్నాడు. ఫ్యాన్ ఆన్ చేస్తే ఎక్కడ అతనికి తగులుతుందో అని చెప్పేసి ఫ్యాన్ వేయకుండా డైరెక్ట్ ఏసీ ఆన్ చేసాము. రెండు ల్యాప్టాప్లు, మూడు కేబుల్స్, నాలుగు గంటలు కూర్చొని ఎవరెవరికో కాల్స్ చేసి ఏదేదో ప్రయత్నాలు చేసి అలా టైంపాస్ చేశాడా లేకపోతే నిజంగానే ట్రై చేశాడా అనేది అర్థం కాలేదు, కానీ వెళ్ళాడు. అప్పటికే ఏమన్నా ఆన్సర్ చేస్తాడా అంటే ఏం చేయట్లా. సరే అని చెప్పి మళ్ళీ అడిగాము. అడిగితే ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి అని చెప్పారు. సరే టూ త్రీ డేస్కైనా రెస్పాండ్ అవుతారా అంటే ఎబ్బే అట్లేం జరగదు, మనకి ఇసుగు రావాలి కదా.
ఒక్క నిమిషం, నా గురించి ఒకడు పెట్టాడు.
అసలు ఈ రోజుల్లో internet లేకుండా ఏమన్నా గడుస్తుందా? మొబైల్లో ఏమన్నా వీడియోస్ చూడాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, టీవీ చూడాలన్నా internet ఉండాల్సిందే. ప్రతిదీ వర్క్ చేయాలన్నా internet ఉండాల్సిందే. అసలు internet మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోయాం. అలాంటిది ఇలా ప్రతిసారి డిస్కనెక్ట్ అవుతూ ఉంటే ఎంత కష్టంగా ఉంటుంది. సరే ఇలా కంపల్సరీ చేసిన వాళ్ళు కనీసం ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా? ఏం లేదు, బయట కన్నా ఎక్కువగానే ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ వేరే internet పెట్టుకునే ఆప్షన్ కూడా ఇవ్వలేదన్నమాట.
ఓకే, ఏంలే ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
మనం కానీ ఇల్లు ఖాళీ చేస్తున్నాం అంటే కొంచెం పెయింటింగ్ పోయినా, పెన్సిల్ మార్కులున్నా, మరకలున్నా, ఇంక ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా అస్సలు ఊరుకోరనమాట. ఫుల్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. అలాంటిది internet ప్రొవైడ్ చేసేది అసలుకి కంప్లీట్గా వస్తుందా లేదా, బాగుందా లేదా చెక్ చేసుకొని కదా ప్రొవైడ్ చేయాల్సింది. Monthly monthly fifty dollars pay చేస్తాం internet కి, అంటే ఇండియన్ రూపీస్లో four thousand five hundred rupees. మళ్ళీ ఇక్కడ డస్ట్కి కూడా కంపల్సరీ అనేది థర్టీ డాలర్స్ పెడతారనమాట, అంటే two thousand five hundred nearly. అది వచ్చేసేసి మనం కానీ డస్ట్కి పర్సన్ యూజ్ చేసుకోకుండా మేమే ఓన్గా వెళ్ళి డస్ట్ వేస్తామన్నా కూడా మన అయినా సరే మనం వీళ్ళ సర్వీస్ అనేది యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా మనీ మాత్రం పే చేయాల్సిందే అంటారు. సరే బిన్ ప్రొవైడ్ చేస్తారా? అలా ఏమి ఉండదు. సరే డస్ట్ వేయడానికి డస్ట్ కవర్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా? అలాంటివి ఏమీ ఉండవు. ఇవన్నీ మళ్ళీ మనం ఎక్స్ట్రా కొనుక్కోవాల్సిందే. సరే మాకొద్దు ఈ సర్వీసు, మేమే వేసుకుంటాం ఓన్గా అంటే అది మీ ఇష్టం, బట్ మనీ మాత్రం పే చేయాల్సిందే అని చెప్పేసి రూల్స్. ఆ బాక్స్ బెడ్రూమ్లో ఒక కార్నర్లో సెట్ చేశారన్నాను కదా, ఇక్కడే అనమాట. ఆ స్టూల్ కింద కింద పడి మీద పడి ఏదేదో ట్రై చేస్తున్నాడు. ఒక కేబుల్ ఉంటుంది, ఆ కేబుల్ వచ్చేసి ఆ బాక్స్కి అలాగే మనం యూజ్ చేసే ల్యాప్టాప్కి కానీ కనెక్ట్ చేస్తే స్పీడ్ అనేది మామూలుగా రావట్లేదు. కానీ అలాంటి కేబుల్స్ అనేవి చిన్నగా ఉంటాయి సైజు. అంటే ఇప్పుడు ఈ స్టూల్ వరకు, ఈ టేబుల్ వరకు మాత్రమే యూజ్ చేసుకోగలుగుతాం. పక్క రూమ్కి, ఇంకో బెడ్రూమ్కి అలా యూజ్ చేయాలంటే కుదరదు కదా. సరే ఈ బాక్స్ చేంజ్ చేయండి, లేదా ఈ బాక్స్ని తీసుకెళ్ళి హాల్లో పెడితే అన్ని రూమ్కి వస్తుంది కదా, ఈ మొత్తం స్క్వేర్ ఫీట్కి యూజ్ అవుతుంది అంటే అట్లా మాత్రం చెయ్యరు.
మొత్తానికి అమెరికాలో ఉండే internet కష్టాలంటే ఎవరికైనా వినుంటారా? మాదే చూస్తున్నాం. అందులోనూ ఈ కమ్యూనిటీ దయవల్ల అనమాట. మంచిగా వచ్చే నెట్వర్క్ని వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ప్రొవైడ్ చేసేదని చెప్పేసి మొత్తానికి పాడు చేసేసారు. ఫైనల్గా మా చిన్నోడికి చూడండి, ఆ వ్యాక్యూమ్ క్లీనర్ అంటే అంత భయమో, పరిగెత్తిస్తున్నాము కావాలనే. అది వైర్లెస్దేం కాదు, కేబుల్ కనెక్ట్ చేయాలి. కాకపోతే అదేం కనెక్ట్ చేయకుండా కావాలని మా ఆయన ఆడిపిస్తూ ఉన్నాడు. వాడు చూడండి భయంతో ఏ రకంగా పరిగెడుతున్నాడో. దాన్ని కానీ మనం మూవ్ చేయకుండా అంతే ఉంచామనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి అది వైర్ లాగాలి, ఇంకోటి ఏదో మొత్తం పీకేసేయాలి అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. అదే మనం దాని దగ్గరికి వెళ్ళి మూవ్ చేస్తూ ఉన్నాం అనుకో, వీడి దగ్గర తీసుకొస్తున్నాం అని భయపడతాడు. ఫైనల్గా ఈరోజు వీడియో వచ్చేసేసి ఇదనమాట. మనమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.